INQUILAB TV prime time news కి స్వాగతం. వరంగల్ జిల్లా హన్మకొండ ఐనవోలు మండలం పంతిని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెడిహీల్ హాస్పిటల్ డయాగ్నోస్టిక్స్ వైద్య సిబ్బందితో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఉచిత రక్త పరీక్షలు నిర్వహించిన Dr. హనీఫ్ హుస్సేన్. ఈ సందర్భంగా సుమారు నూట పది మంది విద్యార్థిని విద్యార్థులకు రక్త పరీక్షలు నిర్వహించారు. పాఠశాల హెడ్ మాస్టర్ పులి ఆనందం మాట్లాడుతూ విద్యార్థుల్లో ఉండే రక్తహీనతను గుర్తించి వారికి కావాల్సిన సూచనలను చేయడానికి ఈ పరీక్షలు ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. మెడిహీల్ హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్, మెడికల్ సిబ్బంది శశాంక్, గీతాశ్రీని సత్కరించి ధన్యవాదాలు తెలిపిన పాఠశాల హెడ్ మాస్టర్ పులి ఆనందం. ఈ కార్యక్రమంలో గ్రామ విద్యాభిమానులు అమీర్ పాషా, రాజాగౌడ్, వెంకన్న, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రమీల, నిర్మల, వెంకటరామరెడ్డి, చంద్రు మాధురి, రవికుమార్, రవీందర్, సుధాకర్, వెంకట నరసింహాచారి, ఉపేంద్ర, రాజమణి, ప్రేమ్ ప్రసాద్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఎంత ప్రభావం ఉంటుందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. అది తెలియాలంటే మొదటగా పిల్లల యొక్క మరి బ్లడ్ గ్రూప్ షాంపిల్స్ ద్వారా మరి వాళ్ళ యొక్క హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఉందో తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాని ద్వారా మరి వాళ్ళ యొక్క సజెషన్స్ కానీ వాళ్ళు ఇచ్చేటువంటి రిపోర్ట్ ద్వారా మళ్ళా మన పిల్లలకు మనమేమైనా సప్లిమెంట్గా ఇవ్వచ్చు, లేదా వారే మరి ఏమైనా మరి మెడిసిన్స్ కూడా సప్లై చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఉచితంగా సేవ అందిస్తున్నటువంటి మెడిహిల్స్ హాస్పిటల్ మరి ఉన్నటువంటి శశాంక్ గారికి, గీతాశ్రీ గారికి ప్రత్యేకంగా మా పాఠశాల ఉపాధ్యాయ బృందం తరపున, విద్యార్థిని విద్యార్థుల తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి శశాంక్ మరియు గీతాశ్రీ గారు, అట్లాగే మార్కెటింగ్ మేనేజర్ మా పాఠశాల తరపున వారికి స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మరి మన ఎస్ఎంసి చైర్పర్సన్ పాషా గారు, అట్లాగే పాఠశాల వెల్విషర్గా భావిస్తున్నటువంటి రాజాగౌడ్ గారు, వెంకన్న గారు, నా తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ కూడా మరి స్వాగతం తెలియజేస్తూ ఈరోజు విద్యార్థులకు మరి మనం చూస్తున్నాము పౌష్టికాహారం యొక్క లోపం వల్ల జరిగేటువంటి ఈ ఎదుగుతున్నటువంటి వయసులో పిల్లల యొక్క శారీరకమైనటువంటి పెరుగుదల కావచ్చు, మానసికమైనటువంటి పెరుగుదల కావచ్చు. మరి మీ డాక్టర్స్తో మాట్లాడి మరి మా కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మరి ఆహ్వానిస్తున్నాం.
అవును. అరే నీ దాంట్లోనే రా నవ్య, దాని ఫోటో ఒకసారి ఇంజెక్షన్ చెప్పి వీడియో ఒక ఇంజెక్షన్ రెండు నీకు.
మిడికిలు కట్టే పట్టు. నవ్య.
నవ్వాలి, స్మైల్. చూడరా, చూడొద్దురా.
ఇచ్చుడు ఇచ్చాడు కెమెరా సైడ్.
అదే కెమెరా సైడ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.